నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారని అందరూ? నేను చాలా బాగున్నాను. సో మేము కుంభమేళ వెళ్ళాలని చెప్పాను కదా. సో కుంభమేళ నుంచి మనకు ayodhya ఇంకా వారణాసి చాలా దగ్గరండి. అంటే 100 to 120 kilometres ఉంటుంది అనమాట ఈచ్. సో ఇంత దూరం వచ్చాం కదా వెళ్దాము అని మేము ayodhyaకి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. అంటే journey స్టార్ట్ చేయకముందుకే మేము డిసైడ్ అయ్యాము కుంభమేళ వెళ్తే ఖచ్చితంగా ayodhya ఇంకా వారణాసి వెళ్ళాలని. సో కుంభమేళలో ఆ రోజు శివరాత్రి రోజు స్నానం అయిపోయింది మాది. సో ఆ నుంచి మళ్ళీ మేము journey అయితే స్టార్ట్ చేసామన్నమాట ayodhyaకి.
చెప్పు, ఎడుకోతున్నావు?
గోయింగ్ ayodhya. మేము ఆ రోజు నైట్ వచ్చాం కాబట్టి మాకు తెలియలేదన్నమాట ఎంత పబ్లిక్ ఉంది అసలు ఏంటిది అనేది. సో మార్నింగే చెప్పాను కదా ఫుల్ పబ్లిక్ వచ్చారన్నమాట. మేము ఇప్పుడు ayodhyaకి స్టార్ట్ అవుతున్నప్పుడు కూడా ఎంత పబ్లిక్ వచ్చారండి. ఒక 10-15 కిలోమీటర్స్ వెళ్ళాక మాకు మొత్తం వెహికల్సే.
నువ్వు కదా మళ్ళీ
అసలు ఇంతమంది వెహికల్స్ ఇక్కడ స్టాప్ చేసి బై వాక్ లేకపోతే ఆటోలా బైక్ పైన వెళ్ళారనమాట. ఆ పబ్లిక్ చూస్తేనే నాకు కళ్ళు తిరిగినాయి. అంత అన్ని కార్స్ అన్ని బస్సెస్ ఉన్నాయన్నమాట. పైగా రివర్ పై నుంచి ఒక టెంపరీ వంతెనను కూడా వేశారండి. అసలు చాలా ఎఫర్ట్స్ పెట్టారు కుంభమేళకి పబ్లిక్ రావడానికి.
100 రూపాయలు కూడా మంచిగా. లేకపోతే ఈడ దిగి ఈడ పార్కింగ్ పెట్టి ఆటోలు మాట్లాడుకొని ఆడ పోయి.
సో కుంభమేళ నుంచి 20 కిలోమీటర్స్ దూరం వచ్చాక కూడా మనకి ఇంకా మొత్తం పబ్లిక్ కార్స్ రావడము, పైగా ఈ రోడ్స్ అని చూస్తున్నారు కదా, ఇవన్నీ కుంభమేళ కోసమే ప్రత్యేకంగా మళ్ళీ అంతా సాఫ్ చేయించారంట. సో అక్కడ పోలీసు వాళ్ళు చెప్తున్నారు, అక్కడ మనుషులు కూడా చెప్తున్నారన్నమాట, ఇంతమందికి ఇవన్నీ లేనే లేకుండా ఇక్కడ ఇవన్నీ మళ్ళీ మొత్తం చేశారు కుంభమేళ కోసమే ప్రత్యేకంగా అని చెప్పారు. సో చూస్తున్నారు కదా, ఒక 20 కిలోమీటర్స్ నుంచే మనకు అన్ని ప్రిపరేషన్స్ ఉన్నాయన్నమాట. సో మేమైతే ayodhyaకి అయితే స్టార్ట్ అయ్యాము. కానీ మా ayodhya journey మేము ఊహించిన దానికి రివర్స్ అయిందనమాట. మేమేమనుకున్నామంటే కుంభమేళలో మేము ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం, స్ట్రక్ అయిపోతామేమో, అసలు శివరాత్రికి మనము చేస్తామో చేయమో అని మేము చాలా భయపడుతూ వచ్చామన్నమాట. కొంచెం భయపడుతూ ఆల్రెడీ కొంచెం ఫిక్స్ కూడా అయిపోయామన్నమాట, ఎట్లయినా ఖచ్చితంగా ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సిందే అని అనుకున్నాము. కానీ లక్కీలీ అసలు మేము కుంభమేళలో ఎక్కడ ఏ ట్రాఫిక్లో ఇరుక్కుంది లేదనమాట. ఒక దగ్గర 1 అవర్ మేము ట్రాఫిక్లో ఇరుక్కున్నాం, బట్ అక్కడ మొత్తం స్టాప్ అయితే అయిపోలేదు. మెల్లమెల్ల మెల్లగా అయితే కార్లో అయితే వెళ్ళామన్నమాట. బట్ మేము ayodhyaలో మాత్రం ఫుల్గా ట్రాఫిక్లో ఇరుక్కుపోయామండి, చాలా ఘోరంగా.
అక్కడ చూడండి, మొత్తం ట్రాఫిక్ జామ్. పైకి లేపు, ఆ బస్సెస్ కనిపిస్తాయి.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్?
50 kilometres traffic.
50 kilometres వరకు ట్రాఫిక్. కుంభమేళలో కూడా కాదు, ayodhyaలో. ayodhyaకి వెళ్తున్నాం మేము ఇప్పుడు. 50 కిలోమీటర్స్ వరకు ఫుల్ ట్రాఫిక్. అందుకే మేము ఇక్కడ స్టే చేసి వంట చేస్తున్నాం. మా పిల్లలు ఫోన్ చూస్తున్నారు.
TV time.
So ayodhyaకి వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ అండి. 50 కిలోమీటర్స్ దాకా ట్రాఫిక్లో ఇరుక్కుపోయామన్నమాట. వెనుకకి వెళ్ళలేము, ముందరికి వెళ్ళలేము, అసలు సైడ్స్కి వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము అనమాట. సో ఇక్కడ పక్కకి కార్ ఆపుకొని ఇక్కడైతే మేము డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట. వంట చేసుకుంటున్నాము పిల్లలు మేము. సో నేను ఆల్రెడీ ముందే ప్రిపేర్ అయ్యి ఇంటి నుంచి తెచ్చుకున్నాం అనమాట వంట సామాన్లు. ఏమో కుంభమేళలో ఇరుక్కుపోతామేమో, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా అని ఒక ముందు ఆలోచనతో మేమైతే ఫుడ్ ఐటమ్స్ అవన్నీ వంట సామాన్ అంతా తెచ్చుకున్నాం. బట్ కుంభమేళలో ఇరుక్కుపోలేము, కానీ ayodhyaలో ఇరుక్కుపోయామన్నమాట. అదే మేము అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి అనమాట. సో లక్కీలీ తెచ్చుకుంది నయమైందనమాట. సో ఇక్కడ అంతా మొత్తం సెటప్ చేసుకొని బ్యాంబినో ఇంకా మ్యాగీ చేసుకొని ఆ రోజైతే డిన్నర్ చేసామన్నమాట. సో తినేసి కొంచెం ట్రాఫిక్ తగ్గింది అంటే వెళ్తున్నాయి అనుకున్నప్పుడు మేము మళ్ళీ కార్ స్టార్ట్ చేసి అయితే వెళ్ళాము. బట్ వెళ్ళి ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ కూడా వెళ్ళలేమన్నమాట. వెళ్ళి మళ్ళీ అక్కడ మళ్ళీ ట్రాఫిక్, మొత్తం ట్రాఫిక్ ప్రాబ్లం అనమాట. సో అక్కడ నుంచి 50 కిలోమీటర్స్ నువ్వు ఎటు వెళ్ళలేవు కాబట్టి సో మేము ఇంకా ఆ రోజు నైట్ అయితే కార్లోనే పడుకున్నాము. నేను పిల్లలైతే కార్లోనే పడుకున్నాం. మా తమ్ముడు ఇంకా మా వారైతే బయట మ్యాట్ వేసుకొని బయటనే పడుకున్నారన్నమాట. మేమే కాదు అసలు ఎంతమంది పబ్లిక్ వచ్చారో బస్సులల్లో కార్లలో అందరూ ఆ రోజు ఆ నైట్లోనే అక్కడే పక్కకు వండుకొని అక్కడే తిని అక్కడే పడుకున్నారనమాట. సో అంత ట్రాఫిక్. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పోలీస్ వాళ్ళు మెయిన్ temple లో ఎందుకు పబ్లిక్ని వెయిట్ చేయించాలని చెప్పి అక్కడ తొక్కిసలాట అవుతుందని చెప్పి ఇక్కడనే వచ్చే వెహికల్స్ని ఇక్కడనే ఆపేస్తున్నారు అనమాట. సో అక్కడ కొంచెం కొంచెం క్లియర్ అవుతున్న కొద్దీ ఇక్కడ నుంచి వెహికల్స్ పంపిస్తున్నారు అనమాట. సో అది వాళ్ళు ఫాలో అవుతున్న ఐడియా అనమాట. సో అందుకే మేము ఇక్కడే వంట చేసుకొని తినేసి ఇక్కడే పడుకొని journey అయితే స్టార్ట్ చేసాము.
కారం కూర్చోనుకున్నాను ఆడొచ్చి.
సపోర్ట్ చేస్తా అంటే I mean కారం వేయండి,
ఏ ఎందుకు?
మసాలా వస్తుంది ఇలా.
వాటర్ పోయి ఫస్ట్, వాటర్ పోయి, వాటర్ పోయి, నీళ్ళు పోయివా?
మోడ మర్చిపోకొచ్చినాడు ఒకటేసారి.
కలుపు.
మొత్తం ఎండిపోతుంది చూసినావా? పోయి ఇంక పోయి. ఇది కూడా నీళ్ళు అయితే మంచిగా ఉంటుంది. 4 ప్యాకెట్లకు సరిపోయినా సరిపోదు. నీళ్ళు పోయి ఇంకా.
నీళ్ళు నింపుకోవాలి చూడు ఇంట్లో మళ్ళీ.
ఉప్పు కారం ఏం కాదు.
వేస్తా ఆగు, ఉప్పు వేయలే ఇంకా.
ఉప్పు వేసినావు.
వేసిన చాలు.
కడి మూత పెట్టు. తీ, అవుతుంది అవుతుంది, పెట్టు. మూత మూసేసి ఉండను, ఒక అట్నే ఉండను ఒక ఇంకా.
సో నైట్ మేము ఒక దగ్గర పడుకున్నామని చెప్పాను కదా, రోడ్డు దగ్గర, రోడ్డు పైన. సో మళ్ళీ అక్కడ నుంచి కొంచెం మార్నింగ్ 3-4కి అట్లా ట్రాఫిక్ కొంచెం క్లియర్ అయిందనమాట. సో వెంటనే మేము లేచి మళ్ళీ అక్కడ నుంచి అయితే journey స్టార్ట్ చేసాము. సో ఆ journey స్టార్ట్ చేసాము, బట్ మళ్ళీ మార్నింగ్ 9 to 10 దాకా ట్రాఫిక్లోనే ఉండిపోయామండి. సో ఆ టైంలో రిటర్న్ నుంచి వచ్చే వెహికల్స్లో మా వెహికల్ చూసి ఇది తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి వచ్చిన వెహికల్ అనుకొని వాళ్ళు వీళ్ళు తెలుగులే అనుకొని వాళ్ళు మాకు ఏం చెప్పారంటే, మీరు స్ట్రేట్గా వెళ్తే 1 డే 2 డేస్ మీరు ఇలాగే రోడ్ పైనే స్ట్రక్ అవుతూనే ఉంటారు, ఇక్కడ సైడ్లో రైట్ ఉంది, ఇంకో రైట్, ఆ రైట్ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పారనమాట. సో మేము అందుకే ఆ రైట్ తీసుకొని వచ్చేసాము. మమ్మల్ని చూసి ఎన్ని వెహికల్స్, ఒక 10-20 వెహికల్స్ మమ్మల్ని ఫాలో అయ్యాయన్నమాట. సో ఆ రోడ్ అయితే చాలా క్లియర్గా ఉంది. సో మేము ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా డీజిల్ కూడా లేదు కార్లో అని ఈ పెట్రోల్ పంప్ దగ్గర ఆపామన్నమాట. సో ఇక్కడ కూడా ఇంతకుముందుకే 2-3 వెహికల్స్ ఆపి ఇక్కడే మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయారనమాట. సో మేము కూడా ఇక్కడ డీజిల్ పోయించుకొని ఇక్కడే స్టాప్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, నైట్ తిన్నాము. సో అప్పటికి లంచ్ టైం అయిపోయింది. చెప్పాను కదా మార్నింగ్ 9 to 10 అంతా అసలు ట్రాఫిక్లోనే ఎక్కుపోయామన్నమాట. సో అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి లంచ్ టైం అయిపోయింది.
ఏం చేస్తున్నావు రా ధన్విను?
సో ఇక్కడే స్నానాలు చేసుకొని ఇక్కడే మళ్ళీ అక్కడంతా సెటప్ చేసుకొని అక్కనే వంట చేసుకొని తినేసి మొత్తం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ayodhyaకి అయితే journey స్టార్ట్ చేసాం మేము.
ఇక్కడ
కడు కడు చేసి చేసి కడు కడు.
All set to go.
అంత పని చేస్తే ఆల్ సెట్ ఈల్ సెట్ అన్ని వీడియో పెట్టుకో.
నీచే
ఇంత క్రెడిట్ అవ్వండి మన అది చెప్పు.
స్నాక్స్, car ready. Dhanvin ఆడుతుండు. నేత్ర,
మళ్ళీ కుక్క దానికి వస్తుంది అసలు.
ధన్విన్ ఏం చేస్తున్నావు ధన్విన్?
సో మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయాం, స్నానాలు అందరి స్నానాలు అయిపోయాయి. సో లంచ్ కూడా చేసేసుకున్నాం. సో చూసారా, అంతా రెడీ అయిపోయాక మళ్ళీ మా వాడు మట్టిలోనే ఆడుతున్నాడు అనమాట. సో ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకున్నాము, ట్రాఫిక్ ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయిందంట. సో అందుకే మేము మళ్ళీ ఇక్కడ నుంచి అయితే journey స్టార్ట్ చేస్తున్నాము ayodhyaకి. సో ఇక్కడ నుంచి అయితే మాకు ఏ ట్రాఫిక్ తగలకుండా స్ట్రేట్గా అయితే వెళ్ళిపోయామండి ayodhyaకి. All set to go Ayodhya. Netra charging పెట్టినావా? ఒక్క నిమిషం కొంచెం బొట్టు జోయిట్ చేసుకున్నాం.
జరుగు నువ్వు ఆయన కాలు.
సో ఫైనల్లీ ఒక డే అంతా
నేను ఒక తను ఆగాలి ఇప్పుడు మనం
అదే మళ్ళీ అక్కడికి
ట్రాఫిక్లో ఇరుక్కున్నాక
ముంగలు పోతే రాని, అదే
నువ్వే రాని
ఇప్పుడైతే మేము ayodhyaకి వచ్చామండి.
రాని రాని కదా. యూటర్న్ తీసుకొని నేను యూటర్న్.
సో కుంభమేళ నుంచి ఆఫ్టర్నూన్ నుంచి నెక్స్ట్ డే ఈవినింగ్ దాకా మేము ట్రాఫిక్లో ఇరుక్కొని అక్కడ ఇక్కడ వంట చేసుకొని తిని కార్లోనే పడుకొని ఫైనల్లీ
మళ్ళీ ముంగలు పోతే అసలు ఇక్కడ రాని రానికి రా మనకి. మళ్ళీ ఇక్కడనే ఆపేస్తారు
పెట్రోల్ పంప్
చాలా స్ట్రగుల్ తర్వాత ayodhyaకి అయితే
ఒక 5 నిమిషాలు.
ప్లేస్ లేదా
కానీ ఇటువంటి ఏరియాలలో ఆపనియరు పెట్రోల్ పంప్లో కూడా.
చేరుకున్నాం అనమాట. సో ayodhyaలో అయితే ఫుల్ టు ఫుల్ పబ్లిక్ ఉన్నారు. సో అందుకే ఆ ట్రాఫిక్ జామ్ అనమాట. సో కుంభమేళకు వచ్చిన ప్రతి ఒక్కరూ ayodhyaకి రావడం వల్ల కుంభమేళలో పబ్లిక్ తగ్గిపోయి ayodhyaలో ఫుల్ పబ్లిక్
సరే ఏదైనా గల్లీలకి వెళ్ళిపోదామా? లోపలికి పోయి పెట్టుకొని ఆటో మాట్లాడుకొని
మంచిది రా వీడియో.
పెరిగిపోయారనమాట. సో అందుకే ఇక్కడ కూడా ఒక 2-3 కిలోమీటర్స్ ముందు నుంచే అన్ని వెహికల్స్ని ఆపేస్తున్నారు అనమాట. సో మేము ఇక్కడ ఒక ప్లేస్ చూసుకున్నాము. ప్లేస్ చూసుకొని అక్కడైతే మేము ఇక్కడ ఏం స్టే అయితే చేయదలుచుకోలేము, జస్ట్ దర్శనానికి అయితే వచ్చామన్నమాట. సో ఒక దగ్గర కార్ పార్క్ చేసుకుందామని కార్ పార్కింగ్ కోసం చూస్తున్నాము.
అక్కడ ముంగట పక్క లేవా? 100%
సో ఒక ప్లేస్ అయితే దొరికింది,
ఏంది
గల్లీలు
అక్కడనే కార్ పార్క్ చేసుకొని అక్కడ నుంచి ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట.
మనకు తెలియదు.
ఇళ్ళ కాదు.
ఆడ కారు ఆడ కారు పోతుంది ఒకటి. ఆడ అవ్వ ఆడ ఆవో ఆడ పోతుంది.
ఏడా ఇక్కడ పోతుందా? ఏడ పోతుందా?
ఆడ ఈడ పెట్టుకున్నాం మరి, ఈడ ఖాళీనే ఉందిగా మొత్తం.
ఈయన అదే ఇక్కడ పెట్టేసుకుందాం.
తమ్ముడు సైడ్ లేదు.
కోతులు ఎట్లా వస్తున్నాయి ఇవి ఇల్లులు 100%. ఓపెన్ ప్లేస్ పెట్టి పోతే కానీ ప్రాబ్లం అవుతుంది. కానీ
ఈ గల్లీలో పెట్టు.
ఒక గదిలో పెడితే ఇంకో బండి పోయేటట్టు పెట్టాలి మనం. ఏడ పెట్టినా ఈ గోడకు పెట్టుకుందాం. ఇంకా ఇంకో బా ఈ గోడకు జాగ మస్తుంది, ఇంకో బండి వచ్చినా పోయేటట్టు.
అక్కడ అక్కడ ఇంకా అక్కడ పోయేది మనకి దగ్గర ఉందా అని పోతున్నాం.
ఈడ పెట్టు.
ఇక్కడ పోతే మళ్ళీ కష్టం బా, మళ్ళీ నీకు కూడా రాదు, రివర్స్ పోనీకి కూడా రాదు.
ఏ మంచివి తీరా వీడియో తీస్తున్నాను.
ఓ.
రివర్స్ వెళ్తుంది ఆడ, ఇంకా ముంగడికి పోయి తీద్దాం రివర్స్.
Car parking.
సెల్ఫీలో మంచిగా ఉంది.
బాగున్నావు రా కుర్తలా.
ఆటో మాట్లాడన్నా.
మంచిగా.
సెల్ఫ్ తీసుకో.
రేరా, నేను తీస్తా.
ఏ నాకు వద్దు, ఏం కాదు. నేను తీస్తున్నా, తీసుకో, నేనని తెలుసు అందరికీ.
చూడు, full traffic jam. Going by walk.
తింటా.
ఇంకా 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది గుడి. సో ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళాలా లేకపోతే ఆటోలు వెళ్తాయా అనేది తెలుసుకోవడానికే వెళ్తున్నాను ఇప్పుడు.
ఐస్ కావాలా?
ఏం కావాలి? Ice cream.
వచ్చింది ఐస్ క్రీమ్, గ్యాస్ పోతుంది.
ayodhya లో మా దర్శనం ఎలా అయింది అనేది నేను నా నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఇదే చాలా లాంగ్ అయిపోయిందని. సో ఇంతవరకు నా వీడియోస్ చూసినందుకు చాలా చాలా thanks. ఎవరైనా కొత్తగా చూస్తే please do subscribe. Thank you.
Juice తాగుతారా రేగా?